నేడు దేశవ్యాప్తంగా బ్యాంకుల సమ్మె, స్తంభించిన సేవలు. వారానికి ఐదు రోజుల పని దినాలు అమలు చేయాలనే ప్రధాన డిమాండ్తో దేశవ్యాప్తంగా bank ఉద్యోగులు మంగళవారం సమ్మెకు దిగారు. United Forum of Bank Unions పిలుపు మేరకు జరిగిన ఈ సమ్మెతో బ్యాంకింగ్ సేవలకు తీవ్ర అంతరాయం కలిగింది. నగదు డిపాజిట్లు, విత్డ్రాయల్స్, చెక్స్ క్లియరెన్స్లు వంటి రోజువారీ లావాదేవీలు నిలిచిపోవడంతో ఖాతాదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దేశంలోని దాదాపు అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులకు చెందిన ఉద్యోగులు ఈ సమ్మెలో పాల్గొన్నారు. గుజరాత్లోని వడోదరా, పశ్చిమ బెంగాల్లోని కుచ్ బెహార్, ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్, ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ సహా అనేక నగరాల్లో ఉద్యోగులు పెద్ద సంఖ్యలో నిరసన ప్రదర్శన చేపట్టారు. ఐదు రోజుల పని విధానం కోసం ప్రభుత్వానికి చాలాసార్లు వినతి పత్రాలు సమర్పించినా ఎలాంటి స్పందన లేకపోవడంతో సమ్మెబాట పెట్టాల్సి వచ్చిందని ఉద్యోగ సంఘాల నేతలు తెలిపారు.